ఏ పనికైనా ప్రిపరేషన్ చాలా అవసరం. ధ్యానానికి కూడా అంతే. ఫిజికల్గా, మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. ధ్యానం ఏమిటి? చేయడం కాదు కదా, ఉండడమే కదా. ఉండడానికి ప్రిపరేషన్ ఏమిటి? ఏమీ చేయకుండా ఉండడం. సింపుల్గా ఉండడానికి ప్రిపరేషన్ ఏమీ చేయకుండా ఉండడం. ఏమీ చేయకుండా ఉండడం అంటే శరీరం కదలిక లేకుండా నిశ్చలంగా, రిలాక్స్డ్గా, నిటారుగా ఉండడం. మనసులో కదలికలు లేకుండా, ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండడం. లోపల ఆనంద స్వరూపము బయటకు వ్యక్తమవుతూ చిరునవ్వుతో ఉండడం. ఇంద్రియాలను ఉపరమించడం, కనులు మూయడం వగైరా. ఇదే స్థిర సుఖమాసనం. స్థిర సుఖ సుఖం ఆసనం. స్థిర is for the body, Sukha is for the mind, ఆసనం ఆసీత్ ఉండుట. ఓకే, ఇప్పుడు 3 నిమిషాల పాటు లోతుగా శ్వాసను లోనికి పీల్చుకొని 6 సార్లు 6 కౌంట్స్ చెప్పే వరకు నిలిపి ఉంచి పూర్తిగా పొడుగ్గా ఎక్కువసేపు ఆ గాలినంతా వదలాలి. దీనినే ప్రాణాయామము అంటారు. ఇన్హలేషన్, పూరకము, బ్రెత్ హోల్డింగ్, కుంభకము, ఎక్స్పిరేషన్, ఎక్స్హలేషన్, రేచకము. పూరక, కుంభక, రేచక. Now let us start doing that. This pranayama is niyantrana of the swasa. There is some doing involved in that. So, as a preparation to the dhyana, let us do the pranayama. Okay, start.
అహమస్మి, అహమస్మి, అహమస్మి. అహమస్మి. ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాఽస్తి కించన.
ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన. ఏకం సజాతీయ భేదము లేనిది, ఏవా విజాతీయ భేదము లేనిది, స్వగత భేదము ఏకం, సజాతీయ భేదము లేనిది ఏవ, విజాతీయ భేదము లేనిది అద్వయం. అంటే ఎట్టి విధమైనటువంటి భేదములు లేనటువంటి ఏకైక స్వరూపము బ్రహ్మ. మరి నేను అహం బ్రహ్మాస్మి, నేనే ఆ బ్రహ్మము. అయం ఆత్మ, ఇదిగో ఈ నాలో ఉన్న ఆత్మ బ్రహ్మ. ప్రజ్ఞానం బ్రహ్మ. ప్రజ్ఞానం is చైతన్యం. The చైతన్యం in me is Brahma. ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన. ఇహ ఇక్కడ నానా నానాత్వము, ప్లురాలిటీ భిన్నత్వము, నా అస్తి కించన కొంచెము కూడా లేదు. అది స్థితి. ఆ స్థితి నుంచి జారిపోయాం. జారిపోయి నానాత్వంలో ఉంటూ నానాత్వం కోసం పరుగులు పెడుతూ నానాత్వమే జీవన ధ్యేయంగా పెట్టుకొని నానాత్వంతో మరణిస్తాం. అప్పుడు ఏమిటవుతుంది? మృత్యుస్స మృత్యుమాప్నోతి యైహ నానా ఇవ పశ్యతి. మృత్యుస్స మృత్యుమాప్నోతి యహ ఇవ నానా పశ్యతి. అంటే మళ్ళీ జననము మరణము ఈ సైకిల్లోనే ఉంటాం. భిన్నత్వము మృత్యు, ఏకత్వము మోక్షము, అమృతము. ఇది స్థితి. ప్రశ్నించుకోవాలి మనకి మనం. ఇంతవరకు 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు భిన్నత్వంలోనే గడిపాం. భిన్నత్వంతోనే సతమతమవుతున్నాం.
ఇప్పుడు ఏం చేస్తాం? ఇప్పటికైనా ఎరుక తెలివి తెచ్చుకొని ప్రబోధమై నా స్వరూపాన్ని తెలుసుకుంటాను. అది ఏమిటి? ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన అహం బ్రహ్మాస్మి. సింప్లీ అహమస్మి. ఎందుకంటే అహమే బ్రహ్మ కాబట్టి మళ్ళీ అహం బ్రహ్మ అంటే బ్రహ్మ బ్రహ్మాస్మి అన్నట్టుగా చెప్పక్కర్లేకుండా అహమస్మి. Because అహం is equal to Brahma, అహమస్మి is బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి. ఓకే, ఈనాటి శ్లోకంలో మన పరిస్థితి ఏమిటి నిజానికి అనేదాన్ని ఉల్లేఖిస్తున్నారు. సత్ సమృద్ధం స్వతసిద్ధం శుద్ధం బుద్ధం అనీదృశ్యం. సత్ సమృద్ధం స్వతః సిద్ధం శుద్ధం బుద్ధం అనీదృశం. ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన, నేహ నానాస్తి కించన. ఇప్పుడు 3 నిమిషాల పాటు అనియంత్రిత శ్వాస అంటే uncontrolled breath. We don't control the breath, let it happen on its own. స్వాభావికంగా శ్వాస జరుగుతుంది కదా, రోజు మన అడిగి చేస్తుంది ఏమిటి శ్వాస? నిద్రిస్తున్నా, పని చేసుకుంటున్నా శ్వాస తనకు తానుగా జరుగుతుంది. ఆ శ్వాస మీద ధ్యాస నుంచి శ్వాసను గమనిస్తాం. ఊరికే గమనిస్తాం, గమనిస్తాం, వేరేమీ చెయ్యం. సైలెంట్గా ఉండడం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు స్వాభావికంగా జరుగుతున్న వాటిని 3 నిమిషాల పాటు గమనిస్తాం. మనసులో ఆలోచన రాకుండా అహమస్మి పెట్టుకుంటాం. ఆ శ్వాసను గమనిస్తున్నప్పుడు సైలెంట్గా ఉండలేక మనసు ఇటు అటు పారిపోతుంది. దానిని ఒక ట్రాక్ మీద ఉంచడానికి అహమస్మి అంటూ ఇప్పటి నుంచి 4 నిమిషాలు స్టార్ట్ చేద్దాం.
అహమస్మి, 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 అహమస్మి. సత్ సమృద్ధం స్వతః సిద్ధం శుద్ధం బుద్ధం అనిదృశం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన. పదములు ఉచ్చరించేటప్పుడు పదానికి పదానికి మధ్య విరామము భగవత్ స్వరూపం. విరామము లేకుండా ఉచ్చరించకూడదు. అమాత్ర, మాత్ర అంటే శబ్దం, సౌండ్. అమాత్ర, నో మాత్ర, నో శబ్దం, నో సౌండ్, సైలెన్స్, నిశ్శబ్దం. అదే పరబ్రహ్మ. దినమంతా కూడా ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ మాట్లాడుతూ, పని చేసుకుంటున్నప్పుడు సైలెంట్గా చేసుకుంటూ, బ్యాక్డ్రాప్లో అధిష్టానంలో అహమస్మి భావాన్ని ఉంచుకుంటూ వ్యవహారాన్ని కొనసాగించాలి. ఇదే నిరంతర దిధ్యాస, నితరాం దిధ్యాస, Nididhyasana. సత్ సమృద్ధం స్వతః సిద్ధం శుద్ధం బుద్ధం అనీదృశం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన. సత్ అహ సదోస్మి సదేవ అహమస్మి. సత్ సద్రూపమైనది, ఉనికి ఎల్లప్పుడూ ఉండేది, త్రికాల అబాధ్యము, యచ్చ అన్యత్ కాలాతీతం అన్నారు నిన్న. అది ఏదైతే కాలాతీతము అంటే కాలములో పరిచ్ఛేదం లేదు, కండిషన్డ్ కాదు, the unconditioned absolute existence is సత్. సత్ సద్రూపమైనది, సమృద్ధం వృద్ధం సమ్యక్ వృద్ధం సమృద్ధం, పరిపూర్ణమైనది, అఖండానంద నిలయం, స్వతః సిద్ధం, స్వతః సిద్ధం స్వయముగా అక్కడే ఉన్నది, స్వసంవేద్యం ఎవరికి వారే తెలుసుకోవలసినది, స్వతః సిద్ధం శుద్ధం. ఎందుకు? వికల్పాలు ఏవీ లేవు, జ్ఞేయాలు లేవు, ఉన్నది జ్ఞానమే, అది శుద్ధమే కదా. జ్ఞేయం ఉంటే అది విశేష జ్ఞానమై కలుషితమవుతుంది. జ్ఞేయముల మీద మనసు లేకపోతే విశేష జ్ఞానాలు లేవు. అప్పుడేముంటుంది? నిశ్శబ్దం ఉంటుంది. అదే నిర్విశేష జ్ఞానం, అదే శుద్ధం. బుద్ధం చిద్రూపం, సంపూర్ణ చిద్రూపమైనది, జ్ఞానస్వరూపమైనది. అనీదృశం, ఈ దృశ్యం అంటే ఇటువంటిది. ఇదిగో ఈ డిస్క్రిప్షన్లో ఉన్నదాన్ని ఊహించి లేకపోతే చూపించి ఈ దృశ్యం ఇది నేను అనీదృశం, సాటి లేనిది, ఇట్టిట్టిదని ఊహింపరానిది, మాటల్లో చెప్పరానిది. సత్ సద్రూపం, ఎగ్జిస్టెన్స్ అబ్సల్యూట్, సమృద్ధం, పరిపూర్ణం, పూర్ణం, కంప్లీట్ అండ్ ఫుల్, స్వతసిద్ధం. Already it is there, there is no need to try and go. స్వయముగా సిద్ధమైనది, శుద్ధం, the purest of the pure, బుద్ధం, అబ్సల్యూట్ చిత్, సంపూర్ణ జ్ఞానస్వరూపము, కాన్షియస్నెస్ అబ్సల్యూట్, నిర్విశేష చైతన్యము, అనీదృశం. There is no which can be said like this, you can't show. That's what. సాటి లేనిది, ఇట్టిట్టిదని ఊహింపరానిది, చెప్పరానిది. ఎవరు ఇవన్నీ? అహం సత్ సదోస్మి.
సమృద్ధోస్మి, స్వతసిద్ధోస్మి, శుద్ధోస్మి, బుద్ధోస్మి, అనీదృశోస్మి. సతఃసమృద్ధం స్వతసిద్ధం శుద్ధం బుద్ధం అనిదృశం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన, నేహ నానాస్తి కించన. నేను నానాత్వంలో జీవించను. వ్యవహారం కోసం నానాత్వము ఉన్నా అది నా స్వరూపము కాదు. వీలైనంత వరకు సైలెన్స్లో గడుపుతాను. సైలెన్సే, ఆ మాత్రయే పరబ్రహ్మం. ఈ సిరీస్ ఆఫ్ నేహ నానాస్తి కించనలో 7 శ్లోకాలను బోధించి మన ఆత్మ బ్రహ్మ ఒక్కటే, ఆ బ్రహ్మ అటువంటిది, అటువంటి బ్రహ్మయే నీవు అంటూ చెప్పారు. ఒక్కసారి వాటిని ఒక్కొక్క దాన్ని చదువుకుందాం. పరిపూర్ణం అనాద్యంతం అప్రమేయం అవిక్రియం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన. సద్ఘనం చిద్ఘనం నిత్యం ఆనందఘనం అక్రియం. సద్ఘనం చిద్ఘనం నిత్యం ఆనందఘనమక్రియం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన. ప్రత్యగేకరసం పూర్ణం అనంతం సర్వతః ముఖం. ప్రత్యగేకరసం పూర్ణం అనంతం సర్వతోముఖం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన, నేహ నానాస్తి కించన. అహేయం అనుపాదేయం అనాధేయం అనాశ్రయం. అహేయమనుపాదేయమనాధేయమనాశ్రయం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాస్తి కించన. నిర్గుణం నిష్కలం సూక్ష్మం నిర్వికల్పం నిరంజనం. నిర్గుణం నిష్కలం సూక్ష్మం నిర్వికల్పం నిరంజనం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాఽస్తి కించన. అనిరూప్యం స్వరూపం అనిరూప్య స్వరూపం యత్ మనోవాచాం అగోచరం. అనిరూప్య స్వరూపం యన్మనోవాచామగోచరం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాఽస్తి కించన. సత్ సమృద్ధం స్వతః సిద్ధం శుద్ధం బుద్ధం అనీదృశం. సత్సమృద్ధం స్వతసిద్ధం శుద్ధం బుద్ధం అనీదృశం ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాఽస్తి కించన. ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాఽస్తి కించన. నేహ నానాఽస్తి కించన. ఈ 7 మంత్రాలను 466 నుంచి 472 వరకు వివేక చూడామణిలోని ఈ బ్రహ్మ మంత్రాన్ని, వీటిని బ్రాహ్మీ మంత్రాలంటారు. ఏకమేవా అద్వయం బ్రహ్మ, ఆ బ్రహ్మలో నానాత్వము లేదు, ఆ బ్రహ్మయే నేను అని దినమునకు ఒక పర్యాయమైన 7 శ్లోకాలను చదువుతూ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ భావన చేస్తే అద్వయ బ్రహ్మ నానాత్వము లేని స్థితి కలుగుతుంది, Nididhyasana అవుతుంది. ఓకే, ఒక్క నిమిషం పాటు సైలెంట్గా ఏమీ చేయకుండా శ్వాసను కూడా గమనించొద్దు. Just remain in silent. Why? అమాత్ర, silence is Parabrahma.
ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాఽస్తి కించన. ఏకమేవాద్వయం ఆత్మా నేహ నానాఽస్తి కించన. ఏకమేవాద్వయం బ్రహ్మ నేహ నానాఽస్తి కించన. ఏకమేవాద్వయం ఆత్మా నేహ నానాఽస్తి కించన. అహమస్మి, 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 అహమస్మి. అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి. అయమాత్మా బ్రహ్మ, అయమాత్మా బ్రహ్మ. తత్వమసి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ. అహమస్మి, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి. నేహ నానాఽస్తి కించన. ఏకమేవాద్వయం బ్రహ్మ. నేహ నానాఽస్తి కించన. అహమస్మి, అహమస్మి, అహమస్మి. విశ్రాంతిగా కూర్చోండి. కనులను నెమ్మదిగా తెరవండి. 7 శ్లోకాలను ఒక స్లైడ్గా పోస్ట్ చేస్తాను. ఈ ధ్యానమైన తరువాత ఎవరికి వారే 7 శ్లోకాలను చదువుకుంటూ అహమస్మి భావంలో ఉంటాం. స్వస్తి.